స్కానింగ్ సెంటర్ నిర్వాహకులు నిర్లక్ష్యం ఓ గర్భిణి ప్రాణాపాయ స్థితికి చేరుకుంది. ఒకరి రిపోర్టర్ మరొకరికి ఇవ్వడంతో మెడిసిన్ డోస్ ఎక్కువై గర్భిణి ఆసుపత్రి పాలైంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేటకు చెందిన 6 నెలల గర్భిణి పండూరి అనుష వైద్య పరీక్షల నిమిత్తం ఈ నెల 19న ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలోని ఓ ప్రైవేట్ హాస్పిటల్కు వెళ్ళింది. అక్కడ పరీక్షించిన వైద్యురాలు ఆల్ఫా స్కానింగ్ సెంటర్కు రిఫర్ చేశారు. వైద్యురాలు సూచన మేరకు ఆల్ఫా స్కానింగ్కు వెళ్లిన అనుషకు స్కానింగ్ సెంటర్ నిర్వాహకులు స్కానింగ్ నిర్వహించారు. ఇక్కడ వరకు అంతా బాగానే ఉన్న అసలు సమస్య ఇక్కడే మొదలైంది. అనుషకు స్కానింగ్ నిర్వహించి జ్యోతి అనే 9 నెలల గర్భిణి రిపోర్ట్లను జత చేసి అందజేశారు. అదే స్కానింగ్ రిపోర్ట్లతో వైద్యురాలు వద్దకు వెళ్లిన అనుషకు సదరు వైద్యురాలు రిపోర్టు పరిశీలించి మందులు రాశారు. అక్కడ నుండి ఇంటికి వెళ్లిన అనంతరం మందులు వాడుతున్న క్రమంలో సదరు గర్భిణికి కడుపులో నొప్పి రావడం మొదలైందని, ఈ క్రమంలో వారం అనంతరం స్కానింగ్ సెంటర్ నుండి ఫోన్ చేసి తమ రిపోర్టు ఒకటి మీద ఒక వద్ద ఉండిపోయిందని తెచ్చి ఇవ్వాలని తెలిపారని, అదేమిటని పరిశీలించగా అనుషకు బదులు జ్యోతి అనే గర్భిణి రిపోర్టు ఉండటంతో అవాక్కై వెంటనే సదరు వైద్యురాలు వద్దకు అనుష కుటుంబ సభ్యులు వెళ్లి ప్రశ్నించగా తనకేమీ తెలియదని, ఈ ఘటన జరిగిన నేపథ్యంలో deputy DM and HO Sitaram Alpha scanning సెంటర్ను తనిఖీ చేశారు. స్కానింగ్ సెంటర్లో ధరలు పట్టికగానే వచ్చిన రోగులకు కనీస సౌకర్యాలు లేవని స్కానింగ్ సెంటర్ నిర్వాహకులపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
చెప్పండి మరి. ఓకే, మరి ఏం చేద్దాం చెప్పాలి.
మీకేమన్నా బాగలేకపోతే మీరేం చేస్తారు?
ఏం మాట్లాడుతున్నారు?
ఏం చేస్తారు?
నార్మల్ పేషెంట్ అంటే ఏదో టాబ్లెట్ వేసుకుంటే అయిపోద్ది, తగ్గిపోద్ది. ప్రెగ్నెన్సీ కదా.
మీరు బయట ఎక్కడైనా
చెప్పాలి ఫస్ట్ సమాధానం. ఎక్కడ మేము తీపడానికి 5,000 10,000
రిపోర్ట్ రాయించి మళ్ళీ మీరేం చేయాలి మమ్మల్ని అంటారేంటండి? మీరు సమాధానం చెప్పండి.
సలహా చెప్పి మీరు ఏదైనా
మీరు సమాధానం చెప్పండి. మేము మమ్మల్ని
మేము
తప్పించింది మీరు. మీరు దానికి ఆన్సర్ చెప్పాలి. మీరు రివర్స్ మమ్మల్ని అడుగుతారేంటి?
5,000 రూపాయలు స్కానింగ్ తీపించుకోగలుగుతాం.
రివర్స్ నన్ను అడుగుతారే, నన్ను ఏం చేయమని?
5,000 ఏడవ చేతి రూపాయలు తీసుకుని బయటకు స్కానింగ్ తీపించుకోగలుగుతాం. అసలు మీరు చేసిన దానికి తప్పుకి సమాధానం ఏంటి? అది ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లారిటీ.
నన్ను చెప్పండి, బయటికి వెళ్ళి తీపించుకుంటాం. మా చెప్పేది మరి మాత్రం మీరు చెప్పండి, దానికి ఆన్సర్ ఏంటో. అదేనా మాకు చెప్పు మరి. తప్పు చేశారు కదా, ఏంటి ఆన్సర్ చెప్పండి దానికి.
అవి రెండు ఇచ్చేయండి నాకు. మీకు ఇది ఎక్స్ప్రెస్ పర్చేసింగ్ ఇచ్చా మంచిగా మీకు అది 28 వరకు ఉంది, ఇది 23 అయిపోయింది. రెండు మిషన్స్.
మాకు ఎన్ఓసి అన్న ఏ ప్రశ్న బ్రదర్? చిన్న విషయం చెప్తారండి.
దిశ. దిశ సార్.
రండి రండి. నేను కన్సల్టెంట్ తోటి మాట్లాడిపించా, నేను సర్జన్లతో మాట్లాడిపించా, ఫిజిషియన్ తోటి మాట్లాడిపించా బ్రదర్. సబ్జెక్ట్ మార్చుకోమని. మీకు రిపోర్టింగ్ టాలెంట్ ఉండటం అనేది గొప్ప విషయం కాదు బ్రదర్. మనం how we are living in the society, ఎట్లా డీల్ చేస్తున్నాం కొన్ని సెక్టర్స్ అనేది కూడా ఇంపార్టెంటే కదా. ఇప్పుడు ఈ పిల్లలు అందరూ పాప ప్రెగ్నెంట్ వచ్చి చూపించుకోవడానికి వచ్చారు. వాళ్ళు ఎంత పెయిన్ ఫీల్ అవుతారు వాళ్ళు. మీరు వాళ్ళకి మంచిగా స్కాన్ చేస్తున్నారు, మంచి డేటా ఇస్తున్నారు, కన్సల్టెంట్ కూడా హ్యాపీ ఉన్నారు కదా. చిన్న విషయం వాళ్ళతోటో పేషెంట్ అటెండర్లతోటో కొంచెం, ఎందుకంటే ఏం చెప్తున్నానంటే మనకి రేడియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళకే అవసరం, నాకు కాదు, మన ప్రెస్ బ్రదర్లకే అవసరం. అండి మీకు రేడియాలజీ డిపార్ట్మెంట్ అవసరం లేదా బ్రదర్ సత్తుపల్లికి?
అవసరమే.
కానీ మనకి ఎంత నీడు అరే వాళ్ళతో కొంచెం ఫ్రెండ్లీగా ఉండి కొంచెం మాట్లాడుకుంటా అంటే నేను ఏదో వాళ్ళకైతే కమిట్ అవ్వట్లేదు, బట్ కొంచెం మనం డీలింగ్ కూడా మార్చుకోండి డాక్టర్ గారు. రెండోది, మేము అఫీషియల్గా గవర్నమెంట్ మేనర్లో నువ్వేదో ఇదని కాకుండా ఉంటారు, ఎందుకుంటారు ప్రొఫెషనల్గా వాళ్ళు 10 సార్లు వస్తారు.
మీరు మాకు వ్యక్తిగత శత్రువులు ఎవరు ఉన్నారు సార్ మీడియాలో? సార్ మీ పేరేంటో తెలియదు, రంజిత రమనాథ.
గుడ్ మార్నింగ్ అండి అందరికీ. నేను డాక్టర్ సీతారామన్, డిప్యూటీ డిఎంహెచ్ఓని. మన సత్తుపల్లిలో మేము ఒకప్పుడు సత్తుపల్లి ఏదన్నా రేడియాలజీ రెఫరెన్స్ స్కానింగ్ ఏదన్నా పంపించాలన్నా ఖమ్మం, విజయవాడ తప్పనిసరి వెళ్ళాల్సి వచ్చేది పేషెంట్లు. మరి ఈరోజు పర్టికులర్గా మనకు స్కానింగ్ చూసే ఒక రేడియాలజిస్టు సత్తుపల్లి ఒకళ్ళు కాదు ఇద్దరు, మేము ముగ్గురు దగ్గర కూడా వెళ్ళింది. సో ఆ విధంగా డెవలప్ అయింది సత్తుపల్లి. సో నిన్న జరిగిన విషయంలో ఒక జ్యోతి అనే ఒక 6 months pregnant ఉన్న ఆమె రిపోర్టు అనుష అనే పేషెంట్కి రిపోర్టింగ్ స్టాఫ్ నుండి చేంజ్ అయ్యి ఆ రిపోర్టు అనుషాకి వెళ్ళింది. అనుషాలో చూసిన డాక్టర్ గారు డాక్టర్ లలిత్ కుమార్ గారు, సీనియర్ గైనకాలజిస్టు, ఒకసారి వెరిఫై చేసుకొని ఇది అనుష జ్యోతిది అనుకుంటే మీకు నిన్న ఇష్యూ జరిగేది కాదు. ఆమె కూడా వెంటనే ఇక రేడియాలజిస్ట్ గారితో మాట్లాడుకున్నా ఇది జరిగేది కాదు. నేను లలిత్ కుమార్ గారితో కూడా మాట్లాడాను. ఏదైనా సరే రిపోర్టింగ్ కన్సల్టెంట్ చూడకపోయినా కానీ ఆ రిపోర్ట్ చేసేవాళ్ళు, అడ్రస్ రాసేవాళ్ళు అక్కడ ఏ కన్సల్టెంట్ దగ్గర నుంచి వచ్చిందో అక్కడికి ఒకసారి ఫోన్ చేసి వెరిఫై చేసుకొని అడ్రస్లు రాసుకొని రిపోర్ట్ పంపిస్తే మంచిదని నేను ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నాను. రెండవది, ఈ రేడియాలజీ సెంటర్ హాస్పిటల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్లో రిజిస్టర్ అయి ఉంది. తర్వాత రేడియో డయాగ్నోస్టిక్ కూడా రిజిస్టర్ అయి ఉంది. ఇంకోటి, ఈ గర్భవతులు స్కానింగ్ చేసే రిజిస్ట్రేషను PCPNDT act అంటారు. అది మొన్న లాస్ట్ ఇయర్ వరకు ఆయన కోర్సులో ఉంది. రెన్యువల్కి రిసిప్ట్ కట్టుండు, అది రెన్యువల్కి డిస్ట్రిక్ట్ అథారిటీలో ఉంది.